పోయింది, బ్లడ్ వస్తుంది. అబ్బా, ఇది వచ్చేసి స్తంభంలో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ టెంపుల్ వచ్చేసి సర్వ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ కూడా వీళ్ళు వజ్రాలు వెతుకుతున్నారు. చూడండి ఎంత లోతు ఉందో ఇక్కడ. ఇక్కడ కూడా వదిలిపెట్టడం లేదు వజ్రాల కోసము. నుండి లోపలికి వెళ్దాము. ఇక్కడ వజ్రాలు వెతుకుతూ ఉంటారు. చూద్దాము ఇప్పుడు ఎంతమంది ఉన్నారో ఇక్కడ. ఇక్కడైతే పోలీసు వారు నిషేధించారు. ఇప్పుడు మనం ఒక క్వారీ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా ఎవరు మనుషులు రాలేదు. పోలీసు వారు ఎంత చెప్పినా వాళ్ళు వినడం లేదండి. వాళ్ళు లేని టైం చూసి ఇక్కడ వజ్రాలకు వస్తున్నారు. ఇక్కడ అండి స్తంభం లోతు ఉంటుంది. ఇక్కడ రెండు స్తంభాల లోతు ఉంటుంది. క్వారీ అంటారు దీన్ని. వాళ్ళు చూడండి బండలు పై పైకి ఎత్తేస్తున్నారు వజ్రాల కోసం. ఇంకా అక్కడ ఉన్నారు జనాలు కూడా, అక్కడ కూడా ఉన్నారు. ఇక్కడ వెళ్దాం మనం అక్కడికి. వీళ్ళు వజ్రాల కోసం వస్తే నేను వీడియో కోసం వచ్చాను. వీడియో కోసం వచ్చి నా కాలు దెబ్బ తినింది, పోయింది, బ్లడ్ వస్తుంది. అబ్బా, పోలీస్ వారు బోర్డు పెట్టినా వినడం లేదు. చూడండి, బోర్డు పెట్టారు ఇక్కడ, కానీ దీన్ని ఏమీ లెక్క చేయడం లేదు వాళ్ళు. ప్లీజ్ దయచేసి వెళ్ళొద్దు లోపలికి. అక్కడ అంతా ఉన్నారు. ఇది వచ్చేసి స్తంభంలో ఉంటుంది, కానీ అయినా కానీ వాళ్ళు ఇక్కడ వజ్రాలు ఉన్నారు. ఇక్కడ ఉదయం 6 నుండి వజ్రాల వేట మొదలు పెట్టారు. చూడండి ఎంతమంది వచ్చారో. పోలీసు వారు 11 గంటలకు వస్తారని చెప్తున్నారు. పోలీసు వారు ఎంత చెప్పినా వినడం లేదండి. ఇక్కడ కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. ఇక్కడంతా వాళ్ళు వజ్రాలు పెడుతుండే మొత్తం.
ఇక్కడ ఇంత మాత్రమే బాగా ఉండేది. ఇంకా చుట్టూ మొత్తం వచ్చేసి స్తంభంలో ఉంటుంది. ఇంకా వస్తూనే ఉన్నారు. పోలీసు వారు ఎంత చెప్పినా వినడం లేదు. ప్లేస్ 2 అండి. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటి, చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ హోటళ్ళు కూడా ఉన్నాయి, రెండు మూడు హోటళ్ళు. అక్కడ గుంపు హోటలే. చూద్దాం ఇక్కడ ఎలా ఉన్నారో. నేను వీడియో తీస్తున్నానని వాళ్ళు వెళ్ళిపోతున్నారు భయపడి. పోలీసు వాళ్ళు వస్తున్నారా అని అడుగుతున్నారు చాలామంది.